మరికొద్ది కాసేపట్లో కూడా అమ్మవారి పట్టు వస్త్రాలు, అలాగే నజర్ బోనము, తొట్టెల అలంకరణ వస్తువులు కూడా, అలాగే వాటితో పాటు అమ్మవారి పీఠము అన్ని గోల్కొండ కోటకు చేరుకోబోతున్నాయి మరికొద్ది కాసేపట్లో కూడా. ఎందుకంటే ఇక ఇప్పటి వరకు అయితే భక్తులందరూ కూడా మరి గోల్కొండ కోటలో అమ్మవారికి కుమ్మరి బోనాలని, మట్టి బోనాలు, వెండి బోనాలు, బంగారు బోనాలు అన్ని కూడా సమర్పించుకోవడం జరిగింది. తల ఒక్కొక్కరి హోదాకు తగ్గట్టుగా ఒక్కొక్కరు కూడా ఇక్కడ బోనాలను సమర్పించుకోవడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎందుకంటే అన్ని ఏకమై గోల్కొండ కోట దగ్గర చేరుకునే ఈ సమయంలో భక్తుల రద్దీ అయితే మరికొంత కూడా భారీగా పెరుగుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఉదయం నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే భక్తుల రద్దీ పెరుగుతూనే వస్తుంది. జోగినీల శివశక్తుల నృత్యాలతోటి కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా గోల్కొండ కోటలో బోనాలను అయితే సమర్పించడం కూడా జరిగింది. మరి ఇవన్నీ కూడా లాల్ దర్వాజా నుంచి కూడా వచ్చే ఈ బోనాలన్నీ నజర్ బోనము, అలాగే అమ్మవారి బంగారు బోనము, పట్టు వస్త్రాలు, అలంకరణ ఆ సంబంధించిన ఆభరణాలు, అలాగే తొట్టెల, మళ్ళీ అమ్మ అమ్మవారి పీఠం, ఇవన్నీ కూడా కలిసి ఏకమైన చోట అక్కడ రెండు పో మేకపోతులను కూడా బలిచ్చినాక అవన్నీ దాటుకుంటూ ఈ రాష్ట్రానికి పట్టిన కీడంతా తొలగిపోవాలని అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారికి అంగ అంగరంగ వైభవంగా కూడా భక్తులు ఇప్పుడు సమర్పించబోతున్నారు. అదే మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాము.
ఈ సంవత్సరం బోనాలు ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ప్రభుత్వం కూడా జోగినకు శివశక్తులకంటూ సపరేట్ లైన్ ఏర్పాటు చేసి కావలసినంత ఫండ్ రిలీజ్ చేసి కొండ సురేఖ గారు కానీ పొన్నం ప్రభాకర్ గారు కానీ మినిస్టర్లు మనకు కావాల్సి వచ్చినంత ఫండ్ రిలీజ్ చేసి ఈ యొక్క ఏర్పాట్లు ఎంతో ఘనంగా చేయడం జరిగింది.
అంటే ఈసారికి పోయినసారికి పోయినసారి మరి అందరూ కూడా ఒకేసారి రావడం జరిగింది. అంటే భక్తులు కావచ్చు, శివశక్తులు, జోగినీలు వీళ్ళంతా ఒకేసారి రావడం జరిగింది. అదే దృష్టిలో పెట్టుకొని బల్కంపేట ఎల్లమ్మ దగ్గర కూడా కొంచెం ఇష్యూ కూడా జరగడం జరిగింది. మరి ఇప్పుడైతే మరి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది కదా, ఇప్పుడు ఎలా ఉంది
మేము అన్ని విధాలుగా ధర్నాలు చేసినాం కాబట్టి ప్రభుత్వం పైనుంచి దిగొచ్చి ఈసారి వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ప్రతి ఒక్కటి మాకు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇదే విధంగా ఏ ప్రభుత్వం వచ్చినా రాజకీయాలంటూ ఐదేండ్లు ఉంటాయి పోతాయి, కానీ మా జోగినీలు శివశక్తులు మాకు ప్రాణం ఉన్నంత రోజులు మేము దేవుడికి అంకితం కాబట్టి ఇదే విధంగా ప్రతి ఏడాది ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నారు? Thank you. ఇప్పుడు మరి ఇన్ని విపత్తులు ఎదుర్కొంటున్నాం కదా, ఇక నుంచి అన్ని మాసిపోతాయి అనుకోవచ్చు.
కంపల్సరీ, ఎందుకంటే ప్రభుత్వంలో ఎన్ని రోజులు మాకంటూ గుర్తింపు లేదు, ఇప్పుడు గుర్తింపు వచ్చింది కాబట్టి వంద శాతం మారుతుందని చెప్పి కోరుకుంటున్నాము.
Thank you, thank you so much.
Bonalu సమర్పిస్తున్నాము. మా ఉమ్మడి దేవాలయం కమిటీ తరపు నుంచి ఈ పట్నం లష్కరు జంట నగరాల్లో అమ్మవారికి సప్త బోనాలు సమర్పిస్తామండి. అదే భాగంగా మన తెలంగాణ ఆంధ్ర ఒకటి కలిసి ఉన్నప్పుడు కూడా బెజవాడ దుర్గమ్మకి ఆనాటి నుంచి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ శాకరమోత్సవం రోజు కూడా మేము బోనం సమర్పిస్తాము. ఇవాళ మొదటి బోనము గోల్కొండ జగదాంబిక అమ్మవారు పట్నం బోనం ఎత్తింది. చూడడానికి రెండు కన్నులు సరిపోవట్లేదు.
ఆ చాలా ఆనందంగా అనిపిస్తుంది అమ్మవారికి ఇలా బంగారు పాత్రలో బోనం తీసుకెళ్ళడము. ప్రతి సంవత్సరం మా ఉమ్మడి దేవాలయం కమిటీ సంవత్సరానికి ఒక దేవాలయం నుంచి అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఉంటాము. అయితే ఇవాళ ఆ, అక్కన్న మాదన్న చైర్మన్ గారి నుంచి మేము గోల్కొండ జగదాంబిక అమ్మవారికి బోనం సమర్పిస్తున్నాము. ఆ, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ భక్తులు అందరూ సుభిక్షంగా సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అమ్మవారికి పరమాన్నము, తెల్లన్నము, కోయగూర, పెరుగు, పచ్చి పులుసు, బెల్లం అంటే తీపి నైవేద్యాలు అమ్మవారికి సమర్పిస్తున్నాం. Okay okay thank you.
చెప్పండి ఇప్పుడు, ఎందుకంటే ఆషాఢ మాస బోనాలు అంటే అది ఆడపిల్లలకి ఎంతో మంచి చేస్తుంది అని అంటారు కదా. గోల్కొండ బోనాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం చెప్పదలుచు?
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ సంవత్సరం చాలా అంటే కొన్ని గతంలో చూసినట్లంటే వర్షాలు కూడా కొంచెం అటు ఇటు అవుతున్నాయి. అండ్ కొన్ని కొందరికి చాలా నష్టం జరుగుతుంది. మొన్న విమానం కానీ అది కానీ జరిగింది. ఇలాంటి జన నష్టం, ఆస్తి నష్టం చాలా జరుగుతుంది. కాబట్టి అమ్మవారిని కోరుకుంటున్నాను, అలాంటి జరగకుండా చల్లగా చూడాలి. కోట మీద ఈ రోజు వచ్చి అమ్మవారు కోట మీద కూర్చొని అందరినీ చల్లగా చూడు తల్లి అని వేడుకున్నాను. Thank you so much.
ఇంకొకటి, లాస్ట్ టైం బల్కంపేట ఎల్లమ్మ దగ్గర ప్రోటోకాల్ ఇవ్వలేదని చెప్పేసి కూడా అప్పుడు కొన్ని ఇష్యూస్ జరిగాయి. మరి ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుందమ్మా. ఎప్పుడు లేని విధంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈసారి ఆడపడుచులను ఎలాంటి ఇబ్బందులు పెట్టొద్దు, జోగినీలని శివశక్తులని ఎలాంటి ఇబ్బందులు పెట్టొద్దని స్ట్రిక్ట్ గా గైడ్ లైన్స్ ఇచ్చారంట. అది చాలా మంది ఆ ప్రోటోకాల్ విషయంలో కానీ పోలీస్ వ్యవస్థ కానీ వాళ్ళందరూ మాతో మమ్మల్ని ముందే పిలిపించుకొని మీటింగ్స్ ఏర్పాటు చేశారు. బోనాల పండుగ బాగా చేద్దామని మాట ఇచ్చారు, హామీ ఇచ్చారు. అలాగే కొంతమందికి పాసులు కూడా, అంటే ప్రత్యేకంగా ఉన్న వాళ్ళకి కొందరికి పాసులు ఇచ్చి కొన్ని లైన్స్ ఏర్పాటు చేస్తామన్నారు, కొంత టైమింగ్ ఇచ్చారు. సో ఇలాంటిది ఎప్పుడు జరగలేదు కాబట్టి చాలా సంతోషిస్తున్నాను.
అంతా మీ ఫలితమే కదా.
కష్టపడ్డాము, ఫలితం దక్కుతుంది. నా ఒక్కదానికి కాదు, యావత్ తెలంగాణ శివశక్తుల సంక్షేమ సంఘం తరఫున నేను కొట్లాడాను. ఈ రోజు అందరూ ఇలా బోనాలు సమర్పించుకొని వాళ్ళకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తే నాకు అంతకంటే కావాల్సింది ఏం లేదు. Thank you.
Thank you, thank you so much.
Telangana ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు చెబుతూ, దైవాధీనమైన ఈ పనులన్నీ ఈరోజు తెలంగాణ నలుమూలల ప్రాంతాల నుంచి వస్తున్న నా అక్క చెల్లెలందరికీ, అమ్మలక్కలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆషాఢ మాస మొదటి బోనాన్ని సమర్పించడానికి ప్రభుత్వాలు మరియు గ్రామాల్లో నుంచి గ్రామ దేవతలందరూ కదిలారు. అమ్మలగన్న అమ్మ తల్లి జగన్మాత ఆశీర్వాద బలము ప్రతి ఇంటికి యావత్ భారతదేశంలో మన బోనాల చరిత్ర గొప్పగా ఉండాలని ఒక సాధువు అయిన నేను గత ముప్పై సంవత్సరాల నుంచి వస్తూనే ఉంటాను. మొదటి ఆషాఢ బోనానికి ఒక పండగలాగా నేను వచ్చేవాడిని. ఈరోజు ప్రత్యేకముగా కూడా వచ్చి అమ్మ యొక్క ఆశీర్వాద బలమని మరియు రానున్న కాలంలో వ్యవసాయము, ఆయుర ఆరోగ్యాలన్నీ సుభిక్షంగా ప్రతి ఆడపిల్లలకి ప్రతి తెలంగాణ మరియు భారతదేశ ప్రజలందరికీ ఉండాలని ఒక సాధువులాగా నేను కోరుతున్నాను. అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చాను. అలా వెళుతూ వెళుతూ మరొకసారి ఇలాంటి ఒక గొప్ప పండగ వాతావరణాన్ని చూడాలన్న ఆశతో మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. ఈరోజు ఎక్కడెక్కడ నుంచో వచ్చిన శివసత్తులు కానీ, పార్వతి పరమేశ్వరులు తలపించే ఈ బంగారు బోనమే కానీ, నాలుగు వందల యాభై బోనాల పండగ కానీ, వంద పోతరాజులతో వస్తున్న ఈ మహా ఘనకార్యమైన ఈ పండగని మీరందరూ చూడాలి. ఇక్కడ చూస్తే ప్రతి ఆడబిడ్డ ఒక దేవతలాగా కనబడుతూ ఉంది. ఇంకా ఇక్కడ చూస్తూ ఉంటే యువతి యువకులందరూ తండోప తండాలుగా లక్షలుగా తరలి వచ్చారు. ఇలాంటి గొప్ప పండగలన్నీ మన తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా గొల్లకొండపై వెలిసిన జగదాంబికాదేవి ఆశీర్వాద బలం ప్రతి ఇంట చేరాలని ఒక సాధువులాగా మా తండ్రి పరమశివుడి ద్వారా మీ అందరికీ చేరాలని కోరుతున్నాము. యావత్ భారతదేశంలో ఇలాంటి గొప్ప పండగ చేసుకుంటున్న ఏకైక గ్రామ దేవతల యొక్క పండగ బోనాల పండగ. ప్రతి ఇంటికి అమ్మ నిండుగా చేరాలని చెప్పేసి మీడియా సోదరులే కానీ, పోలీస్ అధికారులే కానీ, మిగతా రక్షక భటులు చాలా చక్కటి నిర్ణయాలు, చక్కటి సౌకర్యాలు పెట్టారు. మీరందరూ కూడా కుటుంబాలతో రండి. నెల రోజుల పండగలో ఖచ్చితంగా గొల్లకొండకే కానీ, బల్కంపేటకే కానీ, ఉజ్జయిని మహంకాళి దగ్గరకే కానీ, లాల్ దర్వాజాలో జరుగుతున్న సింహవాహిని ఆశీర్వాద బలాలన్నీ మీరందరూ పొందాలి. ఇలాంటి ఘనమైన ఘనకార్యమైన పండగలు మీరందరూ చేసుకోవాలి. ఈరోజు లక్షల మంది వస్తున్నందుకు ఎంతో ఆనందము. మీరందరూ ఆషాఢ మాసం మొదటి బోనం నుంచి మొదలు ఆఖరి బోనం వరకు నెల రోజులు జరుగుతున్న ఈ పండుగలో ఏ రోజైనా రావచ్చును. ఆదివారము, బుధవారము, మంగళవారము, గురువారము నాలుగు రోజులు నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు అమ్మకి. రేణుకామాతలాగా, ఎల్లమ్మ తల్లిలాగా, నల్లపోచమ్మ తల్లిలాగా జగన్మాత అన్ని రూపాల ద్వారా ఆశీర్వాద బలాన్ని గ్రామ గ్రామానికి అందిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ రోజు బంగారు బోనం సమర్పిస్తున్న భక్తులందరికీ మరియు సామాన్యంగా కుండల్లో తెస్తున్న భోజ బోనం కూడా అమ్మ స్వీకరించి ఆశీర్వాద బలం ఇయ్యాలని చెప్పి ఒక సాధువులాగా మేము కోరుతున్నాము. ఎంతో కన్నుల పండగగా ఇప్పుడు వర్షం రావాలని చెప్పి చాలా మంది కోరుతున్నారు. సుభిక్షత ముఖ్యమైనది. మన వన దేవతల పండగ, యావత్ తెలంగాణ పండగ, ఆంధ్ర ప్రజల పండగ. ఈరోజు ఆడపిల్లలు, యువతి యువకులు కుటుంబాలతో వచ్చిన ఈ పండగ నిజమైన బోనాల పండగ కావాలి. భావి తరాలకి మనందరం కూడా మన యొక్క నైతిక విలువలను గొప్పగా అందజేయాలని చెప్పి కోరుతున్నాము.
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం అయితే మరి మన తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అలాగే దేశంలో చాలా విపత్తులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు ప్రజలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు. మరి ఆషాఢ మాసం అంటే ఒకప్పుడు ప్లేగు వ్యాధి కోసము అమ్మవారిని వేడుకున్న దినాలు, మళ్ళీ ఇప్పుడు అలాంటి విపత్తులను ఎదుర్కొంటూ ఉన్నారు జనాలు అనుకోవచ్చు. మరి ఏం చెప్పదలుచుకున్నారు ఈ ఆషాఢ మాసం?
ముఖ్యంగా ప్రజలందరికీ అమ్మ, మహమ్మారి కరోనా వచ్చిన తర్వాత చాలా అలజడి చేసింది. మేమందరం ఒక సాధువులం కాబట్టి చెప్తున్నాము, మన దేశ చరిత్రలో ముఖ్యంగా అఖండ భారతదేశంలో ఏ వ్యాధి పుట్టలేదు మిత్రులారా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మన ధూప దీప నైవేద్య కార్యక్రమాలు, ఇలవెల్పుల పండుగలు, కులదైవాల పండుగలు మీరందరూ చక్కగా ఆలరించండి, ఆచరించండి. ఎలాంటి మహమ్మారి లేదు, ఎలాంటి మహమ్మారి రాబోదు. వేపకమ్మలతో తీసుకొని వస్తున్న కళ్ళు సాగలు, బెల్లం సాగలు చూడండి. మన ఈ ధూపదీప నైవేద్యాలకి ఎలాంటి వ్యాధి రాదు మిత్రులారా. అక్కడక్కడ అలజడులు, భూకంపాలు, బీభత్సాలను సృష్టిస్తున్న దగ్గర కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల జరుగుతూ ఉండవచ్చు. కానీ తెలంగాణలో ఆంధ్ర ప్రజలు సుభిక్షతతో, ఎంతో దేవీ దేవతలతో భారతదేశాన్ని కదిలించడానికి ఎలాంటి శక్తి ఇంతవరకు రాలేదని చెప్పుకోవాలి. ఎలాంటి భయభ్రాంతులకు ప్రజలు గురి కాకూడదు. ఒకప్పుడు ప్లేగు వ్యాధి వచ్చిన తర్వాత జగదాంబికా దేవి అంటే ఉజ్జయిని మహంకాళి ఎక్కడి నుంచో గుజరాత్ నుంచి తీసుకొని వచ్చి మనం మహంకాళి రూపాన పూజించుకుంటే ఇప్పటికీ రెండు వందల సంవత్సరాల నుంచి ఎలాంటి వ్యాధిని రానివ్వలేదు. అలాంటి గొప్ప చరిత్ర మన తెలంగాణ చరిత్ర. మీరందరూ కూడా ఈ పండగని అందరూ ఆశీర్వదించండి, అఖండ జ్యోతిని వెలిగించండి, ఇంటింటా మామిడి తోరణాలు, వేప తోరణాలు పెట్టండి. ఆదివారం, బుధవారం, మంగళవారం పండగని చేయండి, ఎలాంటి వ్యాధి రాదు. మాకు మా గురువుల ద్వారా అందిన సమాచారం ఏంటంటే రానున్న రోజుల్లో విస్తారంగా వర్షాలు పడతాయి, సుభిక్షమైన వ్యవసాయం ఉంటుంది. దీంతో పాటు ఆయుర ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిగా, మానవులందరిగా మన ముఖ్యమైన బాధ్యత. ఇలాంటి పండగలు చేస్తూ చేస్తూ కూడా మనందరం భవిష్యత్తుకి అమ్మని పూజించిన వాళ్ళకి ఎలాంటి రోగం రాదని చెప్పి నిరూపించగలగాలి మనందరము. మన చరిత్ర చాలా గొప్పది మిత్రులారా.
అంటే ప్రకృతికి విరుద్ధంగా ప్రకృతికి విరుద్ధంగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి.
బోనాల పండుగ కొంతమంది ప్రకృతికి విరుద్ధంగా కొన్ని పనులు చేశారు, అలాంటి వాళ్ళకి కొన్ని వైవిధ్యమైన జరిగాయి. కానీ మనం ప్రకృతి దగ్గరికి వెళ్ళకూడదు. సృష్టికి చాలా బలం ఉన్నది మిత్రులారా. సృష్టికర్త ఇంకా బ్రతికే ఉన్నాడు. సృష్టికర్తకి చాలా బలం ఉన్నది. గొప్ప సంస్కృతి మన పండగలని మీరందరూ పాటించాలి. మనకి ఎలాంటి అపవాద రాదు. అక్కడ సాధువులందరూ, పీఠాధిపతులు, మఠాధిపతులందరూ కూడా హోమ యజ్ఞాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ధర్మాన్ని రక్షించడానికి సాధు సత్పురుషులందరము, మానవ జాతి అందరూ ఇంకా బతికే ఉన్నాము. కాబట్టి పండగల్లో విరివిరిగా పాల్గొనండి. కొందరు చెప్తూ ఉంటారు మన మీద ఇదని అదని, అలాంటివి పట్టించుకోవద్దు. ఒకసారి గొల్లకొండకు వచ్చి చూడండి, ఈ రోజు మన చరిత్ర ఎంత గొప్పదో తెలుస్తుంది. మీరందరూ కూడా ఈ గొప్ప గొప్ప పండగలు చేయాలి. ఎలాంటి వ్యాధి ఎలాంటిది మన దరి చేరదు. అమ్మ మన దగ్గర ఉన్నాక ఇంకా ఏమొస్తుంది మిత్రులారా, మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం అది. కాబట్టి యావత్ ప్రజలందరికీ మరియు భారతదేశ అఖండ భూమండలానికి బోనాల పండగ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. నమః శివాయ నమః.
చూసారు కదా, మరి ఇప్పటి వరకు అయితే జోగిని శ్యామల గారు కూడా చెప్పారు. ఎందుకంటే లాస్ట్ టైం జరిగినట్టుగా మరి ప్రోటోకాల్ ఇవ్వనందున కూడా శివశక్తులు జోగినీలు కూడా గొడవ చేయడం కూడా జరిగింది బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ దగ్గర. మరి ఇప్పుడైతే గోల్కొండ నుంచి కూడా మొదలైంది ఆషాఢ మాసము అమ్మవారి బోనాలు. కానీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఇప్పుడు ప్రోటోకాల్ మొత్తం కూడా మాకు ఇచ్చారు, పాసులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే క్యూ లైన్ కూడా మాకు సపరేట్ క్యూ లైన్ కూడా పెట్టడం జరిగింది. అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి ఆషాఢ మాస బోనాలలో ఎవరికి కూడా ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు రావద్దు, ప్రమాదాలు జరగొద్దు, జరగకుండా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని వెండి బోనాన్ని సమర్పించొచ్చాము అని చెప్పేసి జోగిని శ్యామల చెప్తే ఎవరి ఇష్ట ప్రకారంగా వాళ్ళు కూడా బంగారు బోనాన్ని, అన్ని విధాలుగా మట్టి బోనాన్ని కూడా సమర్పించారు. ఇప్పుడు మరికొద్ది కాసేపట్లో కూడా మరి నజర్ బోనము ఇక్కడికి చేరుకోబోతుంది. నజర్ బోనంతో పాటు అమ్మవారి అలంకరణ వస్త్రాలు, అలాగే పట్టు వస్త్రాలు, బియ్యము, ఒడి బియ్యము, అమ్మవారి వాయినము, తొట్టెల, అమ్మవారి పీఠం కూడా అన్ని ఇక్కడికి చేరుకోబోతున్నాయి. కాబట్టి భక్తుల రద్దీ అయితే పెరుగుతూనే ఉంది. మరి రాత్రి పది గంటల వరకు కూడా భక్తుల రద్దీ ఇలాగే ఉండబోతుంది. అంగరంగ వైభవంగా గోల్కొండ కోటలో ఆషాఢ మాసం బోనాలైతే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ ప్రవీణ్ తో Nirmala, Hit
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.